Korukonda Shri Lakshmi Narasimhaswamy వారి ఆలయంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. అనంతరం ప్రతి ఏడాది మాదిరిగానే స్వామివారికి తలనీలాలు సమర్పించిన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. అనంతరం కొండపై ఎగువనున్న స్వయంభూ శ్రీ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో అర్చన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. భక్తులకు ఎమ్మెల్యే జక్కంపూడి రాజా చేతుల మీదుగా తీర్థ ప్రసాదాలు అందజేశారు.
రెండు వేల ఇరవై మూడు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఈవేళ వైకుంఠ ఏకాదశి సందర్భంగా కోరుకొండలో ప్రసిద్ధిగాంచినటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం కార్యక్రమంలో భక్తులందరితో కలిపి పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క చల్లటి ఆశీస్సులు, దీవెనలు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, ఆయురారోగ్యాలు కలగాలని, అందరికీ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ, మరి ఏదైతే ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయంలో ఓ సాహసోపేతమైనటువంటి నిర్ణయం ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో ఆవేళ ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లోని అన్ని వర్గాల ప్రజలతోని మమేకమై వారి యొక్క సమస్యల్ని తెలుసుకుని తద్వారా ఓ ప్రజా మేనిఫెస్టోని తయారు చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజల ముందుకెళ్ళి ఓట్లు అడిగాము. మరి ప్రజలందరి యొక్క ఆశీస్సులు, దీవెనలతో మరి వేళ నూట యాభై ఒక్క స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి రోజు నుంచి కూడా నవరత్నాల పథకాల పేరిట పెద్ద ఎత్తున సంక్షేమ విప్లవాన్ని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు జరిపిస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చారో ఆ మాటకి అనుగుణంగానే మరి పెన్షన్ పెంపును రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులు, వితంతువులు, వృద్ధులకి పెన్షన్ని మూడు వేల రూపాయల దాకా పెంచుకుంటూ వెళ్తాను అనేటువంటి మాట ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పారో ఆ మాటకు అనుగుణంగానే గడిచినటువంటి మూడున్నర సంవత్సరాలుగా కూడా పెంచుకుంటూ వెళ్తూ మరి రేపు మరొక రెండు వందల యాభై రూపాయల్ని పెంచబోతా ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని రాజమహేంద్రవరంలో ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో పెద్ద ఎత్తున జరగబోతా ఉంది. కావున అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ముఖ్యమంత్రి గారికి ఆశీస్సులు అందించాల్సిందిగా, కొత్త సంవత్సరంలో మీ అందరికీ కూడా మంచి జరిగేటట్టుగా మరి ముఖ్యమంత్రి గారికి కూడా మీ అందరి యొక్క మద్దతు కలిగేటట్టుగా పెద్ద ఎత్తున భాగస్వాములు అవ్వాలని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తా ఉన్నాం. Thank you.